Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్లో అతిపెద్ద పశువుల సంతగా దీనికి పేరుంది. ఇక్కడికి పశువులు పెద్ద మొత్తంలో వస్తుంటాయి. ఫండ్స్, ఈ వారం సేద్యం చేసే ఎద్దుల ధరలు ఎట్లనో చూద్దాం. మొదట అయితే చూసే ముందు, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం. మొత్తం మీద ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన వీడియో. సో మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం పదండి. రానా, ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం? మన
మొత్తం ఈ మూడు మూడు జతలు ఉన్నాయన్నా.
మూడు జతలు. ఈ జత ఏముంటుంది ఫస్ట్?
లక్ష లక్ష డెబ్బై ఐదు చెప్తా.
లక్ష డెబ్బై ఐదు అడిగిపోతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు, నలభై ఐదు వేలు అడుగుతారు.
ఎంత అడుగుతుండ్రు? ఒకటి నలభై ఐదు అడుగుతుండ్రు. మీరు ఇచ్చే రేటు ఎంత ఉంది?
మేము యాభై ఐదు కట్టిస్తాం.
ఒకటి యాభై ఐదు అయితే ఇస్తారు. గ్యారెంటీ పని?
పని గ్యారంటీ.
ఈ జత లక్ష అరవై ఐదు అంట ఈ జోడికి.
అరవై ఐదు చెప్తేనా?
వన్ సిక్స్టీ ఫైవ్ అడుగుతుండ్రు. ఇది ఎవరన్నా?
అడుగుతున్నారు, నలభై వేలు అడిగింది.
ఎంత అడుగుతుండ్రు? ఒకటి నలభై. ఇచ్చే రేటు
రేటు యాభై కట్టిస్తాను.
ఒకటి యాభై అయితే ఇస్తారు. ఇవి కూడా పని గ్యారంటీ?
పని గ్యారంటీ, మూడు జతలు పని గ్యారంటీ.
ఈ జత
అవి అసలు లక్ష అరవై ఐదు చెప్పిన.
ఇవి లక్ష అరవై ఐదు. ఇవి అడుగుతుండ్రు ఎవరన్నా? అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నాను, నలభై ఐదుకి అడుగుతున్నాను.
లక్ష నలభై ఐదు. ఇచ్చే రేటు
రేటు అరవై యాభై యాభై పైన అయితే ఇస్తా.
ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. మొత్తం నాలుగు జతలు ఉన్నాయి. ఈ జోడి కూడా ఇదేముంది?
నాలుగు జతలు, నాలుగు జతలు లక్ష ముప్పై వేలు చెప్తే.
ఒకటి ముప్పై. ఇవి అడిగిరు ఎవరన్నా?
పదికి అడుగుతారన్నా?
లక్ష పది.
లక్ష పదికి అడుగుతున్నారు.
ఇచ్చే రేటు ఒకటి పదహైదు, లక్ష పదహైదు ఫైనల్ అంట.
పదహైదు పదహారుకి అయితే ఇస్తాను. ఇచ్చుకోని
రామాపురం చెందిన, ఏం పేరు? గట్ట. నెంబర్ చెప్పు.
nine five zero
Nine five zero
nine nine five zero five zero four nine three four zero.
five zero four nine three four zero. నాలుగు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తారు. పని కూడా గట్టి చూపిస్తారట ఊరికి వస్తే. దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే సైజులు కూడా భారీగా ఉన్నాయి. యా ఊరు నుంచి వచ్చిండో ఏం కథ చూద్దాం. యా ఊరు ఇవి?
Gangapur జడ్చర్ల
చర్చర్ల దగ్గర గంగాపూర్ నుంచి వచ్చిండ్రు. ఏమున్నాయి రేటు ఇవి? రెండు ఇరవై. అదే ఒకటి ఇరవై అటు మళ్ళా.
ఏం పేరు? సత్యనారాయణ. అడిగిపోయారు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? లక్ష ఎనభై వరకు అడిగిపోయినరట. మీరు ఇచ్చే రేట్ ఎంత ఉంది? రెండు పైన అయితే ఇద్దాం అనుకున్నావు. గ్యారంటీ పని? నెంబర్ చెప్తా. ఎవరు ఎవరు ఉంచారు ఎవరన్నా?
నెంబర్ అంటే చెప్పారు.
నెంబర్ చెప్తాడట, చూద్దాం. మరి ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుండా మాట్లాడుకోండి. ఎద్దులు అయితే సైజులు బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి. చెప్పు.
One five nine five zero
Nine five zero five zero three two
five zero three two zero six five.
zero six five. ఎవరికైనా కావాలనుకుంటే నీవేనా లేకుంటే ఎవరు అన్నానా? అదే అంటున్నా. పొడుసుడు గిట్ల ఉందేమన్నా? తన్నుడు పొడుసుడు.
పిల్లలు దానికి ఎందుకు అలమాది ఇట్లా వెళ్ళిపోతారు, చిన్న చిన్న పిల్లలు.
చిన్నపిల్లలు దాంట్లో కిందికేటు పోయినాయేమన్నా?
ఏమన్నావు?
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయి నీతో ఇవి?
ఆరేళ్ళు అవుతుంది.
ఆరేళ్ళు అవుతుంది. అప్పుడు ఎంతో పాల పాల ఇంటివి అంటే మీ మీతోనే పుట్టినా ఇట్లా మీ ఆవుల కుట్టినవే, ఇంటి ఆవుల కుట్టినట్టు ఇవి. ఎట్లా? లక్ష డెబ్బై ఐదు, వన్ సెవెంటీ ఫైవ్ ఆడుతుండ్రు ఎవరైనా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి నలభై ఐదు ఆడుతుండ్రు. ఇచ్చే రేట్ ఎంత ఉంది? ఒకటి అరవై అయితే ఇస్తావు. గ్యారంటీ పని పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నాడు. పెబ్బేరుకి చెందిన అయ్యన్నవి. నెంబర్ చెప్పు ఆయన. Double nine five one zero five double zero two four. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరికే పెట్టుకుని పక్క నేను అన్నా మళ్ళీ మాట ఏం లేదు, రెండు వేలు ఎక్కువ. నీ బుద్ధ వాళ్ళు కాదు,
ఎంత అంటున్నారు? ఎంత చెప్తున్నారు?
ఇరవై ఐదు అంటున్నారు, ఇరవైకి అడుగుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు చెప్తే ఒకటి ఇరవై ఎవరు అడుగుతున్నారు. మీరు ఇచ్చే రేట్ ఏముంది మళ్ళా?
ఇరవై ఐదు పట్టుకుంటున్నాం.
ఒకటి ఇరవై ఐదు,
ముప్పై చెప్పి
ఒకటి ఇరవై మీరు అంటున్నారు, ఒకటి ఇరవై ఐదు వీళ్ళు చెప్తున్నారు. ఫైనల్ ఒకటి ముప్పై చెప్పి వన్ ట్వంటీ ఫైవ్ అడుగుతున్నారు. ఏం పేరు? గోపాలా?
ఆయన పేరు గోపాల్.
మీరు ఇచ్చేటోళ్ళు?
అమ్మటైన పేరు కృష్ణ, కొనటాయన పేరు గోపాల్.
కృష్ణ. పని అయితే గ్యారంటీ. నెంబర్ చెప్పండి.
ఏ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. నీ నెంబర్ చెప్పు. Nine zero
Nine zero one zero three one double five four సెవెనా జీరోనా? ఎట్లా ఎట్లా ఇవి? ఏం రేటు? ఒకటి ఎనభై. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి యాభై అడుగుతుండ్రు. ఇచ్చే రేట్ ఏముంది?
ఒకటి అరవై అయితే ఇచ్చాము.
ఒకటి అరవై తీద్దాం అనుకున్నాం. ఏ ఊరు మనది?
జోగులాంబ గద్వాల జిల్లా.
ఊరు రేపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? కృష్ణ. గ్యారంటీ పని? పని గ్యారంటీ. నెంబర్ చెప్పు సరే. రెండేళ్ళు మూడు సున్నా ఎనిమిది రెండు ఎనిమిది మూడు ఏడు రెండు. Back side. ఏం రేట్ ఇది? రెండు డెబ్బై. వేసింది అంత కడలు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎవరు అడుగుతలేరా? ఎవరు? దావాజ్పల్లి. ఏం పేరు మీ నాయన పేరు? విజయరెడ్డి. నెంబర్ చెప్తా చెప్పు. Double nine five one triple six three four nine. ఎంత ఉంటుంది సైజు ఇది? అరవై అరవై ఒకటి ఉంది. సేల్ కాకుంటే దావాజ్పల్లి విజయరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకుందాం.
వాయిస్ కనుక్కున్నాను.
ఎన్ని జతలు మొత్తం? నాలుగా?
నా జతలు
ఇవి నీవేనా? ఇవి ఎంత ఉంటాయి ఇవి రేటు?
చెప్తున్నా లక్ష యాభై వేలు
లక్ష యాభై. అడిగే ఇచ్చే రేటు ఎంత ఉంది ఇందులో?
ఏమో ఇస్తా,
ఒకటి నలభై ఒకటి నలభై ఐదు ఇస్తావు. ఈ జత ఏముంటుంది? ఇంకా అన్నీ ఇవే రేంజ్లో ఇస్తావు. ఏ ఊరు మనది? బిజినపల్లి. నీ పేరేం పేరు?
ఆనందగిరి. నువ్వు మస్తుగా తీసుకపోయినా.
నాకు తెలుసు నీ పేరు, కానీ జనాలకు తెలవాలి కదా. అట్లా ఆనందగిరి బిజినపల్లి అని తెలుసు. గ్యారంటీ ఇస్తావా నువ్వు పని అయితే? నెంబర్ చెప్పు సార్ నీది.
ఎనిమిది రెండు సున్నాలు
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది తొమ్మిది
ఎనిమిది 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 మళ్ళా
ఎనిమిది ఆరు ఐదు రెండు తొమ్మిది.
రెండు
అవసరం అయితే వ్యాపారం చేస్తాడు. ఎద్దులు అయితే గ్యారంటీ ఇస్తాడంట. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసుకోండి. ఎవరు ఇవి? మక్త మంతట కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి? లక్ష యాభై అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? లక్ష పది అడుగుతుండ్రు. ఇచ్చే రేటు ఎంత ఉంది? లక్ష నలభై అయితే ఇస్తావు. వ్యాపారం రైతా? రైతే. ఏం పేరు? కార్తీక్. నెంబర్ చెప్పు. Eight nine one nine five double one. First నుంచి చెప్పు. Eight nine one nine eight double one two zero eight. Sale కాబట్టి కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా, కార్తీక్ అట పేరు అయితే. ఫండ్స్ ఈడ కూడా ఎద్దులు తెచ్చినట్టున్నాడు, రైతులాకున్నాడు. ఇక్కడ ఇక్కడ హలో పెద్ద మనిషి, యా ఊరు మనది? పెద్దపల్లి, తెలకపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏమున్నాయి రేటు వీటికి? ఒకటి నలభై ఐదు అడిగిపోయారు ఎవరైనా?
ఒకటి ఇరవై వరకు అడుగు.
ఒకటి ఇరవై వరకు అడుగుతుండ్రు. ఇచ్చే రేటు ఎంత ఉంది?
రేటు ఒకటి ముప్పై ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు వరకు ఇస్తావు. బాగుతాయి పని? రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు?
మళ్ళా రాజమ్మ.
రాజమగుల. నెంబర్ చెప్పు సారి. Number, phone number.
నా నెంబర్ చెప్పవా?
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది మూడు సున్నా తొమ్మిది.
ఎనభై ఎనభై తొమ్మిది.
ఏమా తప్పు చెప్తావా ఇట్లా? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఎద్దుల రేట్లు అయితే ఇట్లున్నాయి చూశారు కదా. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.